Hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గాయస్, ఈరోజు 7వ తారీఖు 6వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఇండియన్ అంబాసీ వారు ఒక అప్డేట్ జారీ చేశారండి. ఎవరైతే ఆమ్నెస్టీని ఉపయోగించుకుని దేశం దాటి వెళ్ళాలనుకుంటున్నారో మీరు జూన్ 17వ తారీఖు ఎలాగో జరగదు కాబట్టి అక్కడితో క్లోజ్. ఆమ్నెస్టీ జూన్ 17 వరకే. అయితే ఈద్ సెలవుల కంటే ముందుగానే మీ యొక్క డాక్యుమెంట్స్ అవుట్ పాస్ సంబంధించిన వర్క్ ఏదైతే ఉందో పూర్తి చేసుకోండి. అంటే జూన్ 13 లోపే మీకు అవుట్ పాస్ సంబంధించిన వర్క్ అంతా క్లియర్ చేసుకోవాలి. లేదా తర్వాత గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ సెలవులో ఉంటాయి. సో అందువల్ల జూన్ 17 తర్వాత ఇంకా ఆమ్నెస్టీ క్లోజ్. ఓకే, ఇంతకు ముందే సెలవుల ముందే అన్ని రకాల డాక్యుమెంట్స్ క్లియర్ చేసుకోమని చెప్పి ఎంబసీ అధికారులు తెలియజేశారు. తర్వాత కువైతీస్కి జాబ్స్. సో ఆల్రెడీ ప్రైవేట్ సెక్టర్లో 25% ఉంది, ఇప్పుడు దాన్ని 50% చేయాలి. Next private oil sectors companies ఏవైతున్నాయో వీటిలో 30% ఉంది. 30%ని 60% కువైతీస్కి మాత్రమే జాబ్స్ ఇవ్వాలని చెప్పి పబ్లిక్ మ్యాన్ పవర్ అథారిటీ వారు తెలియజేశారు. సో అంటే అధికంగా మ్యాక్సిమం ఇప్పుడు ప్రతి చోట కువైతీసే వర్క్ చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నారనమాట. ఓకే, నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే జూన్ 16వ తారీఖున ఆదివారం ఈద్ అల్ అధా మొదటి రోజుగా సుప్రీంకోర్టు వారు అనౌన్స్ చేశారు సౌదీలో. ఓకే, రియాద్ రోడ్ల పైన ఈ కూల్ పెయింట్ వేస్తున్నారండి. ఈ పెయింట్ వల్ల 20 డిగ్రీ టెంపరేచర్ తగ్గుతుందంట రోడ్డు పైన. ఓకే, నెక్స్ట్ 23,000 కల్తీ జంజం వాటర్ బాటిల్ పట్టున్నారండి. మీకు సౌదీలో దొరికే ప్రతి జంజం వాటర్ కూడా ఒరిజినల్ కాదు, చూసుకోవాలి. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే దుబాయ్లో ఘనంగా తెలంగాణ దశాబ్ది సంబరాలు నిర్వహించనున్నారు. పక్కన చూడండి, మీకు డిస్ప్లే అవుతుంది. వాటి యొక్క డేటు ప్లస్ ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతున్నాయి, చూసుకోండి. తీసుకుని మీరు వెళ్ళేవారు కాంటాక్ట్ అయ్యి వెళ్ళొచ్చు. ఓకే, నెక్స్ట్ దుబాయ్ అండ్ షార్జాలో కేజీ 4 దిరమ్స్ అండి. కేజీ 4 దిరమ్స్ మామిడి పళ్ళు, మంచి రుచికరమైన మామిడి పళ్ళు వచ్చేసాయి దుబాయ్ షార్జాకి. సో అక్కడ ఉన్న వాళ్ళు మీరు కొనుక్కోవచ్చు. నెక్స్ట్ దుబాయ్లో జూలై 6 నాటికి 6 పార్కింగ్ ప్లేసులు, కొత్తగా 6 పార్కింగ్ ప్లేసులు రెడీ చేస్తున్నారు. Next Dubai crown prince Sheikh Mohammed bin Mohammed bin Rashid Al Maktoum గారు తెలియజేశారు, గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరికి శాలరీలు ముందుగానే ఇవ్వాలి. జూన్ 13 కల్లా శాలరీస్ ఇవ్వాలి. అంటే మనకి ఈద్ ఎలాగో ముందు ఉంది కాబట్టి సో ముందుగానే శాలరీస్ ఇవ్వాలని ఆర్డర్ జారీ చేశారు. డలస్కో కంపెనీ ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తుంది లేదా తెలియచేయండి. కొంత మిత్రులకు జాబ్స్ వచ్చాయంట. ఓకే, నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో రొయ్యల పెంపకానికి, వామన్లో కేవలం రొయ్యల పెంపకానికి $1.6 బిలియన్ కేటాయించారండి. అంటే విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోకుండా ఇప్పుడు వామన్లోనే రొయ్యల్ని డెవలప్ చేస్తారు. చూడండి, కరోనా టైంలో చాలా ఇబ్బంది పడ్డారు కదా ఫుడ్ కోసం. అందువల్ల వీళ్ళు నెక్స్ట్ ఇటువంటి క్రైసిస్ వచ్చిందంటే ఫుడ్ కోసం ఇబ్బంది పడకుండా అని చెప్పి ఏ దేశంలో ఆ దేశంలో అగ్రికల్చర్ డెవలప్ చేసుకుంటున్నారు.
Next first day Eid al Adha, first day Eid al Adha June 17 తారీఖు మండే. సో మిగిలిన దేశాల్లో 16వ తారీఖు సండే వస్తే ఈ ఒమన్లో మాత్రం 17 తారీఖు మండే వచ్చింది, గుర్తుపెట్టుకోండి. Okay, next Eid al Adha moon sight seeing కోసం ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ఒక లైసెన్స్ లేకుండా బ్యూటీ సెలూన్లో రన్ చేస్తున్న చోట ఈ కాస్మెటిక్స్ వికటించి ఒక ఆమెకి ఈ ఫేస్ బాగా డ్యామేజ్ అయిపోయిందండి. అధికారులు స్పందించి విదేశాల నుంచి కొన్ని రకాల కాస్మెటిక్స్ ఇంపోర్ట్ చేయకుండా బ్యాన్ చేస్తున్నారు. సో నెక్స్ట్ జాబ్ లేకపోతే, పలానా జాబ్ అంటూ మీకు పక్కగా లేకపోతే విజిట్లో వెళ్ళమాకండి ఒమన్కి. చాలామంది మిత్రులు లేడీస్ కానీ జెంట్స్ కానీ విజిట్లో వెళ్ళి పని దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారండి. సో తీసుకెళ్ళిన వాళ్ళు పని ఇప్పించలేకపోతున్నారు, వాళ్ళకి పని దొరకట్లేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్లో ఒక బహ్రానీ పోలీస్ పైన అటాక్ చేశాడు మద్యం మత్తులో ఒక సౌదీ వ్యక్తి, అతన్ని అరెస్ట్ చేశారు. సో గ్రీనరీ పెంచడానికి సో చెట్లు నాటే కార్యక్రమం. నెక్స్ట్ అధికంగా ఎండల కారణంగా కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ పాడైపోతున్నాయి, అధికారులు ఇన్స్పెక్షన్ కూడా చేస్తున్నారు. సో నెక్స్ట్ ఎలక్ట్రికల్ సస్టైనబిలిటీ పెంచడానికి హైటెక్ పవర్ స్టేషన్స్ కూడా ఓపెన్ చేస్తున్నారు బహ్రెయిన్లో. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఈ రోజు నుండి సమ్మర్ పీక్లో స్టార్ట్ అవుతుందంటే 39 రోజుల వరకు వేడి వాతావరణం పెరుగుతుంది మనకి ఖతర్లో. ఖతర్ ప్రపంచంలోనే 3వ స్థానంలో ఉందండి. సేఫెస్ట్ అంటే ప్రశాంతమైన జీవన ప్రమాణం గల దేశంలో ఈ ఫస్ట్ ప్రపంచవ్యాప్తంగా 3వ స్థానంలో ఉంది ఖతర్. దొంగతనాలు కానీ, వ్యభిచారం కానీ, నెక్స్ట్ మర్డర్లు కానీ, గవర్నమెంట్ సెక్టర్లో లంచాల విషయంలో కానీ, సో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా జీవించే ప్రాంతంలో మనకి ఖతర్ 3వ స్థానంలో ఉంది. ఓకే, నెక్స్ట్ అహ్మద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒక ప్రయాణికుడు తన బాడీలో ఈ డ్రగ్స్ ఫీల్స్ ఉంటాయి కదండి, ఇలాగా చిన్న చిన్న మూట కింద కట్టేస్తారు వాటిని, డ్రగ్స్ ఫీల్స్ మింగేసి సో అతను ఎయిర్పోర్ట్ గుండా ట్రావెల్ చేద్దామని ట్రై చేశాడు. సో అదే ఖతర్లో ప్రవేశించడానికి ట్రై చేశాడు. అయితే అతన్ని అధికారులు చెకింగ్లో పట్టేసుకున్నారు. ఎందుకంటే అత్యాధునిక టెక్నాలజీ ఉందండి ఖతర్లో, ఎవరు ఎటువంటి డ్రగ్స్ ఐటమ్స్ చేసినా తప్పించుకోలేరు వాళ్ళ పోలీసుల తరపు నుండి. సో ఇదండి సంగతి మనకి గల్ఫ్ సంగతి.